నమస్కారం. మన జీవితంలో పరిస్థితులు, స్థితిగతులు నిరంతరం మారుతూ ఉంటాయి కదా?
అవును, మార్పు అనేది జీవితంలో స్థిరమైనది.
సరిగ్గా.
ఈ మార్పులను మనం ఎలా ఎదుర్కోవాలి? ఈరోజు మనం చర్చిస్తున్న అంశం ఇదే. ఒక వ్యక్తి జీవితంలో మార్పొచ్చినప్పుడు దాన్ని ఆధ్యాత్మిక కోణంలో ఎలా అర్థం చేసుకోవాలో వివరించే కొన్ని ముఖ్యమైన సూత్రాలను లోతుగా పరిశీలిద్దాం.
ఆ. తప్పకుండా.
ఈ చర్చ యొక్క ముఖ్య ఉద్దేశమేంటంటే, మన జీవితంలో జరిగే మార్పుల వెనుక ఉన్న ఒక దైవిక ఉద్దేశాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడే ఐదు కీలక సత్యాలను విశ్లేషించడం.
ఆ ఐదు సత్యాలు అంటే ఇవి మార్పును ఒక కొత్త కోణంలో చూడటానికి సహాయపడతాయన్నమాట.
ఖచ్చితంగా మన దృక్కోణాన్ని మార్చుకోవడానికి.
ఉమ్. సరే, అయితే మనం మొదటి సత్యంతో మొదలు పెడదామా?
మొదలు పెడదాం.
మార్పు దైవికమైనది మరియు అనివార్యమైనది. నాకు ఈ వాక్యం చాలా నచ్చింది. మన జీవితంలో ఏ మార్పు లేకపోతే, అంటే అంతా నిశ్చలంగా ఉంటే దేవుని హస్తం మనపై లేదని కూడా అనుకోవచ్చు అంటున్నారు.
అవును, అది కొంచెం ఆశ్చర్యంగా అనిపించొచ్చు, కానీ ఆలోచిస్తే నిజమే. ఆదికాండము ఎనిమిది పాయింట్ రెండు రెండులో చెప్పినట్లు భూమి ఉన్నంతకాలం కాలాలు అంటే వేసవి, శీతాకాలం, అవును, ఇవన్నీ ఆగకుండా మారుతూనే ఉంటాయి.
రాత్రింబవళ్ళు.
అంటే దేవుడు ఈ సృష్టినే మార్పులతో నింపాడు.
కాబట్టి మన జీవితాల్లో మార్పు రావడం సహజం. మనం కూడా ఆ మారే కాలానికనుగుణంగా మనల్ని మనం మార్చుకోవాలి.
ఒక చిన్న ఉదాహరణ. చలికాలం వస్తే మనం స్వెటర్లు, జాకెట్లు వేసుకుంటాం కదా?
అవును.
అలాగే జీవితంలో వచ్చే మార్పులకు అనుగుణంగా మనం కూడా ఆధ్యాత్మికంగా సిద్ధపడాలి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటుంది.
ఏమిటది?
అన్నీ మారినా మారనివాడు దేవుడు ఒక్కడే. ఆ స్థిరమైన పునాది మీద మనం నిలబడాలి.
చాలా బాగా చెప్పారు. అయితే రెండో సత్యం, ఇది కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ప్రతి మార్పు మేలుకే.
ఉమ్.
మార్పు మంచిదైతే మనకిష్టం, కాని చెడ్డదైతే, మన జీవితాన్ని తలక్రిందులు చేసే మార్పు వస్తే దాన్ని మేలు అని ఎలా అనుకోగలం?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడున్న సత్యం ఏమిటంటే, మనకు నచ్చినా నచ్చకపోయినా మన జీవితంలో కలిగే ప్రతి మార్పును దేవుడు మనకు మంచిగా మార్చగలడు.
యోసేపు జీవితం గుర్తొస్తోంది నాకు.
సరిగ్గా. యోసేపు జీవితమే దీనికి గొప్ప ఉదాహరణ. అతని అన్నలు అసూయతో అతనికెంత కీడు చేశారు?
అవును, గోతులో పడేశారు, అమ్మేశారు.
ఫోతిఫర్ భార్య అన్యాయంగా నిందవేసింది. అయినా సరే దేవుడు వాటన్నిటినీ అన్నిటినీ మేలుగా మార్చాడు.
ఇక్కడ రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది వచనాన్ని గుర్తు చేసుకోవాలేమో.
తప్పకుండా. దేవునిని ప్రేమించేవారికి సమస్తమూ సమకూడి మేలుకొరకే జరుగుతాయి.
సమస్తము అంటే మంచివి చెడ్డవి కూడానా?
అన్నీ. జరిగిన సంఘటన చెడ్డదైనా దాని అంతిమ ఫలితాన్ని దేవుడు మనకు మేలుగా మార్చగలడు. ఇది మన విశ్వాసానికి ఒక పెద్ద పరీక్ష లాంటిది.
పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ దేవుడు మేలు చేస్తాడని నమ్మాలి.
నమ్మాలి.
సరే, అసలు దేవుడీ మార్పులను ఎందుకు అనుమతిస్తాడు? అంటే ఈ మార్పు వెనక ఉన్న ఉద్దేశమేమిటి? ఇది మనల్ని మూడో సత్యానికి తీసుకెళ్తుందనుకుంటా.
మార్పు యొక్క ఉద్దేశ్యం మనం క్రీస్తువలే మారడం.
ఓకే, దీనికి రెండు కారణాలున్నాయంటున్నారు. ఒకటి, మనం క్రీస్తువలే మారాలి. రెండు, దేవుని చిత్తం మన జీవితంలో నెరవేర్చబడాలి.
రోమా ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది ప్రకారం మనము ఆయన కుమారుని స్వరూపంలోకి మారాలనేది దేవుని యొక్క ప్రధాన ఉద్దేశ్యం.
అంటే ఈ మార్పుల ద్వారా, ఈ శ్రమల ద్వారా మనం క్రీస్తు లక్షణాలను అలవర్చుకుంటామన్నమాట.
ఖచ్చితంగా. రోమా ఐదు పాయింట్ మూడు నాలుగులో చెప్పినట్లుగా శ్రమ ఓర్పును,
ఓర్పు పరీక్షను.
ఆ పరీక్ష నిరీక్షణను కలువజేస్తాయి.
ఇదొక ప్రక్రియ.
ఇక్కడ ఓర్పు అంటే కేవలం మౌనంగా భరించడం కాదు గదా?
అస్సలు కాదు. ఓర్పు అంటే మనకు కీడు చేసిన వారిని క్షమించి వారు మారడానికి అవకాశమివ్వడం. దేవుడు మనల్ని ఎలా భరిస్తున్నాడో మనం కూడా ఇతరులను అలా భరించాలి.
క్రీస్తు శ్రమలలో ఆనందించాడు, పారిపోలేదు. మనం కూడా శ్రమల ద్వారా ఓర్పు, సహనం నేర్చుకోవాలి.
అదే, ఆ శ్రమలే మనల్ని తీర్చిదిద్దుతాయి. అంటే మన జీవితంలోని ప్రతికూలతలు కూడా మన ఎదుగుదలకు ఉపయోగపడతాయన్నమాట. ఇది నాలుగవ సత్యానికి దారితీస్తోంది. అడ్డంకులే ఎదుగుదలకు సోపానాలు.
అవును, దేవుడు మనం చేసిన తప్పులు, పొరపాట్లు, ఇతరులు మనకు చేసిన ద్రోహం, ఇలా వాటన్నిటినీ మనం పైకి ఎదగడానికి పడికెట్లుగా, అంటే స్టెప్పింగ్ స్టోన్స్గా మారుస్తాడు.
ఇది వినడానికి చాలా ఆశాజనకంగా ఉంది. కానీ మనం ఎదగాలని ఆశిస్తే ఇతరుల నుండి వచ్చే విమర్శలను కూడా స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి అంటున్నారు. అది కొంచెం కష్టమే.
కష్టమే, ఎందుకంటే విమర్శ మన అహాన్ని దెబ్బతీస్తుంది. కాని ఒకటి ఆలోచించాలి, ఎవరైనా పైకి ఎదుగుతుంటేనే కదా విమర్శించేది.
నిజమే.
అందుకే ఇతరులకు తీర్పు తీర్చకుండా ఉండటం ఇక్కడ చాలా ముఖ్యం.
అంటే మనం ఎవరినైనా విమర్శించే ముందు వారి స్థానంలో మనల్ని మనం ఉంచుకుని ఆలోచించాలా?
తప్పకుండా. వారి పరిస్థితి ఏమిటో, వారి జీవితంలో ఏం జరుగుతుందో మనకు పూర్తిగా తెలియదు గదా.
అవును. ఇతరుల పట్ల కరుణ, దయా చూపించాలి.
దేవుడు మనతో ఎలా ప్రవర్తిస్తున్నాడో మనం కూడా ఇతరులతో అలాగే ప్రవర్తించాలి.
ఇప్పటివరకు మనం నాలుగు సత్యాలు చర్చించాం. మార్పు అనివార్యం, అది మన మేలుకే, దాని ఉద్దేశ్యం మనం క్రీస్తులా మారడం మరియు అడ్డంకులే మన ఎదుగుదలకు సోపానాలు.
అన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి.
అవును, కాని ఇవన్నీ అర్థం కావాలంటే ఒక ప్రాథమికమైన ప్రశ్నకి సమాధానం తెలియాలి. అదే ఐదవ మరియు చివరి సత్యమనుకుంటాను. నేను ఎవరు అనే ప్రశ్న.
సరిగ్గా పట్టుకున్నారు. గుర్తింపు సమస్య, అదే ఐడెంటిటీ క్రైసిస్. ఈ ఐదో సత్యమే మిగతా నాలుగింటికి పునాది.
మన గుర్తింపు మన తలాంతులు, దేవుడిచ్చిన వరాలు, మన రూపురేఖలు మరియు మనపై ఉన్న అభిషేకం మీద ఆధారపడి ఉంటుంది అంటున్నారు.
అవును, చాలామంది తమ గుర్తింపును వాళ్ల ఉద్యోగం, హోదా, డబ్బు మీద ఆధారపరుచుకుంటారు.
అవన్నీ శాశ్వతం కాదు కదా?
కానే కాదు. ఉద్యోగం పోవచ్చు, హోదా మారొచ్చు. అప్పుడు వాళ్ల గుర్తింపు మొత్తం కుప్పకూలిపోతుంది.
ఇక్కడ అభిషేకం అనే పదాన్ని వాడారు. దాన్ని కొంచెం వివరిస్తారా?
అభిషేకం అంటే ఒక నిర్దిష్టమైన ఉద్దేశ్యం కోసం దేవుడు మనల్ని నియమించడం. అంటే ఒక అపాయింట్మెంట్ లాంటిది. ఈ అభిషేకం మనకొక అధికారాన్నిస్తుంది.
ఓకే.
శతాధిపతి కథే దీనికి మంచి ఉదాహరణ.
అతనికి అధికారం ఎలా పనిచేస్తుందో తెలుసు. అందుకే యేసు దగ్గరకొచ్చి, నువ్వు మాట చెబితే చాలు, నా దాసుడు స్వస్థపడతాడన్నాడు.
ఆ అవును.
ఎందుకంటే అతనికి యేసు మాటలో ఉన్న అధికారం అర్థమైంది. అలాగే దేవుడు మనల్ని అభిషేకించినప్పుడు ఆ ఉద్దేశం నెరవేర్చడానికి అధికారం కూడా ఇస్తాడు.
ఆ ఆ అధికారంలో మన గుర్తింపును మనం కనుగొన్నప్పుడు బయటి పరిస్థితులు మనల్ని అంత తేలిగ్గా కదిలించలేవనమాట.
కదిలించలేవు.
అంటే మన జీవితంలో నిజమైన మార్పు, అదే ట్రాన్స్ఫర్మేషన్ రావాలంటే జ్ఞానం ద్వారానే వస్తుంది.
అది లోకజ్ఞానం కాదు, దేవుని నుండి వచ్చే దైవజ్ఞానం. ఆ జ్ఞానం ద్వారా మన ఉద్దేశ్యాన్ని గ్రహించి దానికి అనుగుణంగా జీవించాలి.
అద్భుతంగా వివరించారు. ఈరోజు చర్చ నుండి మనం నేర్చుకున్న ఐదు సత్యాలు. ఒకటి, మార్పు దైవికమైనది.
రెండు, ప్రతి మార్పు మన మేలుకే.
మూడు, మార్పు యొక్క అంతిమ లక్ష్యం మనం క్రీస్తులా మారడం.
నాలుగు, మన అడ్డంకులే మన ఎదుగుదలకు సోపానాలు.
మరియు ఐదు, ఇవన్నీ అర్థం చేసుకోవడానికి మన నిజమైన గుర్తింపును తెలుసుకోవడం చాలా అవసరం.
ఈ చర్చ ముగింపులో ఒక ఆలోచన మిగిల్చాలనుకుంటున్నాను.
తప్పకుండా.
మన జీవితంలో వచ్చే ప్రతి మార్పు, ప్రతి శ్రమ మనల్ని తీర్చిదిద్దడానికి దేవుడు ఉపయోగించే సాధనాలని మనం నిజంగా నమ్మితే, మన ప్రార్థనా విధానంలో ఎలాంటి మార్పు రావాలి?
మ్మ్, మంచి ప్రశ్న.
కేవలం కష్టం తొలగిపోవాలని ప్రార్థిస్తామా, లేక ఆ కష్టం ద్వారా దేవుడు నేర్పించాలనుకుంటున్న పాఠాన్ని అర్థం చేసుకునే శక్తిని, దానికి అనుగుణంగా మారే బలాన్ని ఇవ్వమని కూడా ప్రార్థిస్తామా?
అంటే సమస్యను తొలగించమని కాకుండా సమస్యను ఎదుర్కొనే బలాన్ని ఇవ్వమని అడగాలా?
అవును, ఆ ప్రక్రియలో దేవుడు మనల్ని ఎలా మలుస్తున్నాడో గ్రహించే వివేకాన్నివ్వమని అడగాలి. ఈ ప్రశ్నపై మనం ఆలోచించాలి.